బుధవారం రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కల్వకుర్తి పట్టణంలో అబూబకర్ ఫంక్షన్ హాల్లో రంజాన్ ఉపవాసంలో భాగంగా ముస్లిం సోదరులకు ఇఫ్తార్ ఏర్పాటు చేయనున్నది. ఈ కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి, శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ పాల్గొంటారు. కావున ముస్లిం సోదరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొనాలని మనవి చేశారు.
కల్వకుర్తి నియోజకవర్గ ముస్లిం మైనార్టీ సోదరులకు తెలియజేయడం ఏమనగా, తెలంగాణ ప్రభుత్వ ఇఫ్తార్ విందు తేదీ ఇరవై ఆరు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు సాయంత్రం ఆరు గంటలకు ఆబుబాకర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడమైనది. కావున నియోజకవర్గ ముస్లిం మైనార్టీ సోదరులందరూ హాజరు కాగలరు. ఇట్లు మీ కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి. ధన్యవాదములు.